ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనం చేయి ప్ర ప్రయత్నాల్లోనూ పనుల్లోనూ రాకపోకల్లో దేవుడు తోడుగా ఉండి మనల్ని క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజు మనతో దేవుడు మాట్లాడుచున్న మాట ఏంటంటే, నిశ్చయముగా నీ ప్రతి అవసరమును తీర్చే ఐశ్వర్యంతో ఐశ్వర్యవంతుడైన దేవుడు మనకు తోడుగా ఉన్నాడండి. అదే రీతిగా ఫిలిప్పీలు నాలుగు పంతొమ్మిదిలో దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చునని మనతో మాట్లాడుచున్నాడండి. మన ప్రతి అవసరము తీర్చగలిగిన తండ్రి మన తోడుగా ఉన్నాడు, సహాయకుడిగా ఉన్నాడండి. మన గిండి నిండి పొర్లునట్లుగా మన ప్రతి అవసరము తీర్చే తండ్రి మహిమగల రాజు మనకు తోడుగా ఉన్నాడు. మనం చేసేది ఏంటంటే నిత్యము నిత్యము కూడా దేవుని పాదాల విడవకుండా మనం ప్రార్థన చేసే వారిగా ఉందామండి. అదే రీతిగా ఇంకా అనేక మంది బిడ్డలు ప్రత్యేక అవసరత కొరకు కామెంట్ సెక్షన్లో పెడుతున్నారు. వారి కోసం ప్రత్యేకంగా వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నామండి. అదే రీతిగా డిఎస్సి ఎగ్జామ్స్ కోసం ప్రార్థన చేద్దాము. చాలా మంది బిడ్డలు డిఎస్సి ఎగ్జామ్స్ కోసం కూడా రిక్వెస్ట్ పెట్టి ఉన్నారు. అదే రీతిగా మనం ఈరోజు ప్రార్థన చేసుకుందామండి. ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తూ మా ప్రియ బిడ్డలను మమ్ములను ఉదయం నుంచి నా తండ్రి మేము చేయ పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో మన తండ్రి మేము తలపెట్టిన ప్రతి కార్యములో మీరు మాకు తోడుగా, సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి నాయన మమ్మల్ని నడిపించి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న ఈ రోజు నా తండ్రి నిశ్చయముగా నా తండ్రి మా ప్రతి అవసరాలు తీర్చే దేవుడవు నీవే ఉన్నావని ఐశ్వర్యవంతుడైన దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నాయన దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో ప్రతి అవసరమును నా తండ్రి తీరుస్తారని వాగ్దానం చేస్తున్న దేవుడు నాయన ఈ రోజు నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా అవసరాలు ఎరిగిన దేవుడు, మా అక్కర్లు ఎరిగిన దేవుడు, మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ఏకీభవించి ప్రార్థన చేస్తుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని నా తండ్రి మా మీద ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. తండ్రి అయిన దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. యుగయుగములు నీ మహిమ నా తండ్రి మమ్మల్ని కనపరుస్తుంది కదా ప్రభా, నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి నా తండ్రి విషయంలో నా తండ్రి మేము పరిశుద్ధతను కాపాడుకునే వారిగా నా తండ్రి నాయన నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెప్పేవారిగా ఉండే కృపను మాకు దయచేయండి నాయన. నీ ఆత్మ సంచారం మా మీద ఉంచండి ప్రభా. పరిశుద్ధులుగా మేము ఉండబడే కృపను దయచేయండి. మా హృదయమును పరిశుద్ధంగా కాపాడుకొని పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో నీ సన్నిధిలో మొరపెట్టగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా.
అద్వితీయ దేవుడు ఉన్న నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు ప్రభ. మా అవసరాలు తీర్చేవాడు, మా అక్కర్లు ఎరిగిన దేవుడు ప్రభ. నా తండ్రి నాయన ఎవరును చింతించొద్దన్నావు, భయపడొద్దన్నావు ప్రభ, ధైర్యము వహించమన్నావు నా తండ్రి. మా అవసరాలు తీర్చగలిగిన దేవా, సర్వశక్తిమంతుడు అయిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి నాయన. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు నా తండ్రి నీ యందు గుప్తమై ఉన్నాయి కదా ప్రభా. అట్టి జ్ఞానముల చేత మమ్మల్ని నింపండి నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. ఏ సమయానికి ఏ నిర్ణయాలు తీసుకోవాలో, ఎలా సాగాలో ముందుకు మమ్మల్ని నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీ ఆత్మ సంచారం మా మీద ఉంచండి అయ్యా. మా ప్రవర్తన యథార్థతను నా తండ్రి కలిగి నా తండ్రి నాయన మేము జీవించి నా తండ్రి స్థిరమైన విశ్వాసము చూపి ఆనందించి వారుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. మీరు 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 నేర్చుకుని ప్రకారము విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకోమని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నాయన జ్ఞాపకం చేసుకొని నాయన నాయన ఈ లోకంలో మనుషులు పెట్టు పరంపర ఆచర్యాలను ప్రభ మేము నా తండ్రి లోక సంబంధమైన వాటికి నా తండ్రి మేము నాయన నాయన మేము కుంగిపోకుండాను ప్రభ, వాటిలో పడిపోకుండాను ప్రభ మమ్మల్ని జాగ్రత్తగా కాయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. సహాయం దయచేయండి నాయన. సర్వ పరి పరిపూర్ణతలోకి మమ్మల్ని నడిపించండి నా తండ్రి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు స్తోత్రములు నాయన. మా అవసరములు ఎరిగిన దేవుడు నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఆయన యందు మీరును సం సంపూర్ణులై ఉన్నప్పుడు ప్రభా సమస్త ప్రధానులకు అధికారులకు నా తండ్రి శిరసయ్యుండరని మాట్లాడుచున్న దేవా జ్ఞాపకం చేసుకోండి. లోకంలో మేము నా తండ్రి ఎక్కడ ఎలా జీవించినప్పటికీ నాయన క్రీస్తు మహిమైశ్వర్యములో నా తండ్రి మా అవసరాలు తీర్చగలిగిన దేవుడు, మా అక్కర్ని ఎరిగిన దేవుడు, సమస్తమును నా తండ్రి నీ కార్యాధ్యక్షతలో నడిపించగలిగిన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న. విరిగి నలిగిన హృదయాలు మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభు. బలి అర్పణ అర్పించే బిడ్డలుగా మమ్ములను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభు. మా సహాయకుడువు, మా సంరక్షకుడువు, మా సహకారివి నీవే ఉన్నావు కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. మేము నా తండ్రి చిన్న సమస్య రాగానే నా తండ్రి నాయన చిన్న అవసరం పడగానే ప్రభా మనుషుల దగ్గరకు వెళ్ళి సహాయం అడుగుచున్నామేమో, కానీ నా తండ్రి అయిన దేవా నీ పాదముల దగ్గరకు వచ్చి నీ సన్నిధిలో నా తండ్రి గోజాడ అనుభవాలు మాకు నేర్పించవా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నీతో చెప్పుకునే వారిగా, నీతో సహవాసం చేసే వారిగా ఉండే కృపను దయచేయండి నాయన.
నీకు వందనాలు, స్తోత్రము. మా ప్రియ బిడ్డలు ఏ యొక్క ఇబ్బందులతో బాధపడుచున్నారో ఎరిగిన దేవుడు వారికి ఉన్న ప్రతి అవసరత తీర్చండి, అక్కర్లు తీర్చండి, వారికి ఉన్న శరీర బలహీనతల నుంచి విడుదల దయచేయండి. ఆరోగ్యమును ఆయుష్ ఇచ్చి నడిపించగలిగిన దేవుడు ప్రభా. మాకు ఆరోగ్యములు కోల్పోచున్నామయ్యా. వయసు నిమిత్తము లేకుండా అందరూ బలహీనలైపోతున్నారయ్యా. తండ్రి, జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్క బిడ్డలకు ఆరోగ్యమునివ్వండి, నెమ్మదినివ్వండి నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన, నా తండ్రి, డిఎస్సి ఎగ్జామ్స్ కోసము నా తండ్రి ఎంతో మంది బిడ్డలు ప్రిపేర్ అవుతున్నారు. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, ఆరోగ్యవంతులను చేయండి. ఆ సమయంలో ఎలాంటి బలహీనతలు రాకుండా వారు చదివిన చదువుకు నా తండ్రి తగిన ఫలితాన్ని పొందుకోగల కృపను దయచేయండి. మంచి జాబుని వారు పొందుకునేలాగున సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడు అయిన దేవానికి వందనాలు. ఈ రోజు ఏ బిడ్డలైతే బలహీనతలతో బాధపడుచున్నారో ప్రతి బలహీనత నుంచి విడుదలనిచ్చి, నెమ్మదినిచ్చి, ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా ప్రభా నా తండ్రి, ఈ రోజు నూతనంగా తలపెట్టిన ప్రతి ఒక్క కార్యమును సఫలపరచమని కోరుచున్న ప్రతి ఒక్క అవసరము క్రీస్తు మహిమేశ్వర్యం చొప్పున ప్రతి బిడ్డల అవసరాలు తీర్చబట్టుటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు. ఈ రాత్రి కాల సమయంలో మా ప్రియ బిడ్డల దూర ప్రాంతం ప్రయాణం వెలుచున్న బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచని, గమ్యానికి చేరు వరకు నీ కాపుదల భద్రతను అనుగ్రహించమని కోరుచున్న పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. ఏ బిడ్డకి ఏ బలహీనత దరిచేరకున్నట్లు ఆరోగ్యాన్ని, ఆయుష్ను దయచేయండి. ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగించి మంచి నిద్రపోవటకు సహాయం తెచ్చి వేకుజామునే లేచి నిన్ను స్తుతించి ఘనపరచగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.